మరి అంతకుముందు మీసాల గురప్ప సాక్ష్యము ఆయన చెప్తున్నాడు. ఆ మీసాల గురప్ప గారు నాకు 40 ఏళ్ళ కిందటే తెలుసు. 40 ఏళ్ళు కాకపోతే 30, 35 ఏళ్ళు అనుకోండి, అప్పుడే తెలుసు. తూర్పుగోదావరి జిల్లా ద్వారపూడి, అనపర్తి, ధవళేశ్వరం, తాపేశ్వరం, రాజమండ్రి ఆ ఏరియాలో నేను సేవ చేసేటప్పుడు ఆ సహోదరుడు అక్కడ అప్పుడు కొత్తగా రక్షణ పొంది విషం మనిషి అని ఆయన పేరు. అయ్యా విషం మనిషి అని ఆయన గురించి ప్రచారం జరిగేది. అప్పటి నుంచి ఆయన సాక్ష్యం వింటున్నాను. ఈ మధ్య ఆయన కోయ భాషలో ఒక మంచి కోయి కోయి అని మంచి, I enjoyed that song. ఆ పాటలో ఏదో ఆకర్షణ ఉంది, తెలియకుండా అందరి నోళ్ళలోకి వచ్చేసింది. ఆ భాష అర్థం కాదు కానీ మా ఇంట్లో నా బాడీ గార్డ్స్ ఉన్నారు పిల్లలు, వాళ్ళు ఆ పాట విని విని నేర్చేసుకున్నారు. కోయ భాష వచ్చేసినట్టే అనర్గళంగా పాడుతున్నారు వాళ్ళు. ఆయనను అనవసరంగా కొంతమంది విమర్శిస్తున్నారు. అది మంచిది కాదు. మన సాటి సహోదరుణ్ణి, దైవ దాసుణ్ణి, సువార్థికుణ్ణి మనం విమర్శించకూడదు. దాదాపు నా ఏజ్ ఉంటుంది ఆయనకి, అంతేగా మరి నాకు 65 కదా, దాదాపు నా ఏజే. ప్రియులారా, వాళ్ళైతే నరబలి అర్పించే గోండు జాతి. రక్త ప్రోక్షణ గురించి మాట్లాడుతూ ఆయన గుర్తొచ్చాడు. ఎంత దారుణం అంటే, పెళ్ళైనటువంటి దంపతులు తమకు తొలుత పుట్టిన బిడ్డను, కొడుకును దేవతకు పసికూనను బలిస్తారు. బలిచ్చి ఆ రక్తాన్ని ముఖానికి పూసుకుంటారు, కొంత తాగుతారు. తమ సొంత బిడ్డ, కడుపును మోసి కన్న బిడ్డ తాగి అదొక ధన్యత. ఆహా, ఏమి మా అదృష్టం, మా బిడ్డ దేవతకు బలైపోయాడు, మా దేవత సంతోషిస్తుంది, మా దేవతను సంతోషపెట్టేటంత గొప్పవాడయ్యాడు మా అబ్బాయి అని వాళ్ళు సంతోషపడిపోతారట. అటువంటి మూర్ఖపు జాతి. అందులో నుండి నేను రక్షింపబడ్డాను అని మీసాల గురప్ప గారు సాక్ష్యం ఇస్తున్నారు.